మీడియా వాళ్ళందరికీ నమస్కారాలు. పార్టీ అధ్యక్షులు, అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు, వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనం ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి దాదాపు 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలల కాలంలో మరి వారు ఇచ్చినటువంటి హామీలను, సూపర్ 6 హామీలను ఏ ఒక్కటి కూడా అమలు పరుచుకోకుండా ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు కూడా వాటి ఊసు ఎత్తుకోకుండా మరి వాటి గురించి ప్రశ్నిస్తే నిన్న డైరెక్ట్గా ఇంకా డబ్బులు లేవు అని చెప్పడం నిజంగా చేతకానితనం. ఎందుకంటే చేతకానప్పుడు ఎందుకు అలివిగాని హామీలను మీరు ఇచ్చారు? ప్రజలను ఎందుకు మోసం చేశారు? ఈరోజు ప్రజలంతా ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యశ్రీని మొత్తం తీసేశారు. ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు నమ్మి చేస్తారు కదా మాట చెప్పారు, అప్పుడంటే ఏదో చేయలేదు, కనీసం ఈసారి చేస్తారు. ప్రజల్ని పట్టించుకోకుండా మీరు ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొనింది రెడ్ బుక్ని అమలు చేసేదానికి కాదు. ఈరోజు రెడ్ బుక్ని అమలు చేసే దాంట్లో ఉన్న శ్రద్ధ, ప్రజలకు ఇస్తామన్న మాట, ఇస్తామన్న సూపర్ సిక్స్ హామీల మీద ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదు? సులువుగా కూల్గా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు మా దగ్గర డబ్బులు లేవు అనేసి. మీరు డబ్బులు లేవు అని వదిలేస్తే ప్రజలు ఊరికే ఉంటారా? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకుండా పోయిండేది లేదు. ఆయన చెప్పిన మాట ప్రకారం 99% కరోనా కష్టకాలంలో కూడా ప్రతి హామీని అమలు చేసి ప్రజల మనిషిగా ఆయన ఈరోజు మంచి పేరును సంపాదించుకున్నారు. కానీ మీరు ప్రతి చోట ప్రతి మర్డర్లు జరిగినాయి. ఆ లిస్టు చూస్తే నిజంగా భయం వేస్తుంది. ఈ రోజు నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళలకి మా జగన్మోహన్ రెడ్డి గారైతే మహిళలకి పెద్దపీట వేసి అన్నిట్లో మహిళల్ని ముందు పెట్టిన సందర్భాలు. కానీ మీరు ఎక్కడ ఏ నామినేటెడ్ పదవుల్లో కూడా మహిళల్ని ముందు పెట్టలేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారైతే ప్రతిదీ ఏదో నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పేసి ఊగిపోతూ ఏ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు ఖచ్చితంగా అమలు పరుస్తారన్నట్టు ప్రజలను నమ్మించారు. మరి ఈ రోజు ఎక్కడికి పోయారు? ఆయన సులువుగా డబ్బులు లేవు అంటేనే అందరూ కామైపోతారా? ఎందుకు డబ్బులు లేవు? ఒకప్పుడు మా ప్రభుత్వంలో మేము అన్ని సమకూర్చి అందరికీ అన్ని పథకాలు అమలు పరిచినాము. మరి మీరు ఒక్క పథకం కూడా అమలు పరచుకోకుండా ఈ రోజు ఈ విధంగా చేయడం అనేది నిజంగా మీ చేతకానితనానికి నిదర్శనంగా కనిపిస్తుంది. నిన్న ఒక వీడియో చూశాను, చంద్రబాబు నాయుడు గారు అంటారు సంపద ఏ విధంగా సంపద సృష్టిస్తారో మరి మాకైతే తెలీదు. ఆయన సులువుగా చెప్తున్నారు, ఏదో విత్తనం వేస్తే చెట్టు వస్తుంది, చెట్టు మొలిస్తే దానికి కాయలు వస్తాయి, కాయలు వస్తే పండు అవుతుంది. అది కామన్ గా అందరికీ తెలిసిన విషయాలే. ఆయన ఎంత ఈజీగా చెప్తున్నారు అంటే అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుందంట. ఆ సంపద సృష్టించబడినప్పుడు మళ్ళీ ఆదాయం పెరుగుతుందంట. ఆదాయం పెరిగితే ఆ ఆదాయంతో మళ్ళీ అభివృద్ధి పనులు చేస్తారంట. నువ్వు అభివృద్ధి పనులు ఫస్ట్ చేస్తేనే కదా సంపద సృష్టించబడేది. నువ్వు డబ్బులు లేవని చెప్పేసి చేతులు ఎత్తేసి కూర్చుంటూ ఉంటే సంపద ఎప్పుడు సృష్టిస్తావు? పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఈ 4 ఏళ్లలో మేము కష్టకాలంలో 3 ఏళ్లు కరోనాతో కష్టపడినా కూడా ఎక్కడా కూడా చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఈ రోజు కూడా ప్రజల్లో దేవుడు మా జగన్మోహన్ రెడ్డి అనిపించుకున్న నాయకుడు మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్. దయచేసి మీరు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి వాటిని అమలు పరిచే ప్రయత్నాలు చేయండి అని చెప్పేసి గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నాయకులంతా కూడా డిమాండ్ చేస్తున్నాము.
స్వేచ్ఛగా రాసే పత్రికల్ని, స్వేచ్ఛగా తీసే ఎలక్ట్రానిక్ మీడియాని ఇవాళ ఒక వ్యక్తి, ఒక ప్రజాప్రతినిధి ఇవాళ మిమ్మల్ని రైలు పట్టాల మీద పండబెడతామంటున్నారు. ఇది ఎక్కడ సామ్రాజ్యం? ఇదేమన్నా రౌడీ రాజ్యమా ఈ దేశము? ఒకవేళ నీవు ఎవరైనా నీ మీద తప్పుడు రాతలు రాస్తే ఆ వ్యక్తిని మాట్లాడగాని ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛని ఎవరు కూడా హరించే హక్కు ఏ వ్యక్తికి కూడా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఈ విధంగా మాట్లాడారో మేమందరూ కూడా మా పార్టీ గుంతకల్లు వైఎస్ఆర్ పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా కూడా మేము పత్రికా విలేకరుల మీద కానీ, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా కానీ మా పార్టీ ఎప్పుడు కూడా ఈ వెంట ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము అనేది ఒక్కసారి ఆలోచన చేసి ఇవాళ ప్రజలందరూ కూడా నోరు మూసుకున్నారు. మేము చేస్తాం, చేసి చూపిస్తామంటే ఎక్కడ వ్యక్తులు కూడా పోయి మాకు ఈ పని చేసే, మాకు పని చేసి చేయమని చెప్పి ఏ వ్యక్తి కూడా పోయేదానికి కూడా ఆస్కారం లేకోకుండా ఈ యొక్క వాక్యం అనేది తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలు మోసపోయినారు, మీరు అందరూ కూడా మేల్కోండి. మీ అమ్ముడు కూడా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు వెన్నుంటుంటుంది. మేము పిలుపునిచ్చే కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి మీ వంతు సహకారం మాకు అందించండి. తప్పకుండా కూడా ఈ హామీలు అమలు చేసేంత వరకు కూడా మేము వెంటుంటామని చెప్పి కూడా, అమలు చేయకపోతే మీరు దిగిపోండి.
సార్, ప్రెస్ మీట్లో ఉన్నాను సార్. సార్ సార్ నమస్తే సార్. ప్రెస్ మీట్లో ఉన్నాను, ప్రెస్ మీట్లో ఉన్నాను సార్, ప్రెస్ మీట్లో సార్.
రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా ఇచ్చేదానికి కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు సంసిద్ధంగా అయ్యేదానికి మేమంతా కూడా తోడ్పాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ అలాగే సార్. వైఎస్ఆర్ పార్టీ సార్. ఓకే.